ఇప్పుడు మనం ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళుతున్నాము. ఈ ఆలయం శ్రీచక్రం మీద నిర్మితమై ఉంది. ఇది రాక్షసులచే నిర్మించబడిందని చెబుతారు. అంతేకాదు, ఇది శ్రీశైలం కన్నా పురాతనమైన ఆలయం అని చెబుతారు. పూర్వం తారకాసురుడనే రాక్షసుడు దేవతల్ని మునులని బాధిస్తుంటే స్వయంగా శివుని కుమారుడైనటువంటి కుమారస్వామి తారకాసురుడి మెడలో ప్రాణలింగాన్ని ఛేదించి తారకాసురుడిని సంహరించడం అయితే జరిగింది. అలా ఆ యుద్ధం అనంతరం కుమారస్వామి ఈ కొండ మీదే విహరించడం వల్ల దీనిని కుమారగిరి అని కూడా పిలవడం జరిగింది. తారకాసురుడికి ముగ్గురు కుమారులు, తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు ముగ్గురు కొడుకులు. ఈ ముగ్గురిని త్రిపురాసురులు అంటారు. తండ్రి మరణంతో ప్రతీకార జ్వాలతో రగిలిపోతుంటారు ఈ ముగ్గురు కొడుకులు. పగ తీర్చుకోవాలని శుక్రాచార్యుని ఆజ్ఞతో బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేయడం జరిగింది. బ్రహ్మ అంత ఈజీగా ప్రత్యక్షమవ్వడు. ఇంకా కోపంతో రగిలిపోయిన వాళ్ళు ఒంటికాలు మీద తపస్సు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు లోకాలన్నీ అల్లకల్లోలమైనవి అంట. ఇక బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు మీకు ఏం వరం కావాలి కోరుకోండి అన్నాడట. అయితే మాకు చావు లేకుండా వరం ఈ స్వామి అని కోరుకున్నారట. పుట్టిన ప్రతి మనిషి మరణాన్ని పొందక తప్పదు కాబట్టి మీరు మీ మరణాన్ని ఏ విధంగా పొందాలనుకుంటున్నారో చెప్పండి అన్నారు. మేము ఆకాశంలో 3 పురాలు కట్టుకొని ఉండాలి మా నివాసం అని, సంవత్సరాలు జీవించాలి, మా పురాల్ని వరుసగా ఒకేసారి ఛేదించిన వారి చేతిలోనే మా మరణం ఉండాలి అని చెప్పారు.
1000 చాలి. పరట.
గర్వంతో దేవతల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు.
అప్పుడు
దేవతలంతా కలిసి శ్రీహరిని ప్రార్థించారు.
శ్రీ
శ్రీహరి విశ్వకర్మని ఆదేశించగా తత్వంతో రథాన్ని, గుర్రాలను, పగ్గాలను, శిఖర తత్వంతో ధనస్సును, తత్వంతో వింటినారిని, వాయు విష్ణు తత్వాలతో బాణాలను తయారు చేసి బ్రహ్మ ఈ రథానికి రథసారథిగా ఉండి శివుడు రథాన్ని అధిరోహిస్తూ అంతమొదించడానికి వెళతారు.
జగత్ తత్వంతో నాగతత్వంతో మేరు వాసుకి సోమ ఇస్తారు. త్రిపురాసురుణ్ణి
యముడి నిశ్చల తత్వానికి రథం భూమిలోకి కుంగిపోయిద్ది. బాణాలు పనిచేయక యుద్ధం ఆగిపోతుంది. మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ రససిద్ధి వినాయకుడు ఉన్నాడు.
కుమార్
కుమారగిరి పర్వతం మీద ఎన్నో రకాల చెట్లు ఉండటంతో ఆ చెట్ల ఆకులు తెచ్చి ఇక్కడ రససిద్ధి వినాయకుడు ముందు నూరి ఆ రసాన్ని రాసేవారట బాగా లేని వారికి. ఇప్పుడు మనం మళ్ళీ కథలోకి వద్దాము. చక్ర ఆకారంలో ఉన్న ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మనం ఈ చరిత్రను తెలుసుకుంటున్నాం. కుంగిపోయి యుద్ధం ఆగిపోవడంతో కర్మ మీద కోపం వచ్చిన శివుడు శ్రీదేవిని ప్రార్థించగా ఆమె బాలా త్రిపుర సుందరీ దేవిని పంపించింది.
విశ్వకర్మ
బాలా త్రిపుర సుందరీ దేవిని ధనుసులోకి ఆవాహనం చేసి యుద్ధం చేశాడు శివుడు.
బాలట
వారి సహాయంతో త్రిపురాసురుల్ని సంహరించాడు మహాశివుడు.
వాడు అమ్మవారు
అమ్మవారిని ఏదైనా వరం కోరుకోమన్నాడట శివుడు.
అప్పుడు
అమ్మవారు త్రిపురాంతకేశ్వరుడు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని కోరుకుందట. త్రిపురాసురులను సంహరించిన శివుడు వైడూర్యేశ్వరుడిగా ఇక్కడ స్వయంభుగా వెలిశాడట. కానీ అమ్మవారు ఇంకా 2 కిలోమీటర్ల దూరంలో బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు అవతరించింది.
పూజలు
అందుకోవాల్సిన నందులు దుండగుల చేతిలో కట్ చేసి ఉన్నాయి. పంచనాగుల పడిగ ఉన్న జంట నాగులు, రాహుకేతువులు. ఆలయ చరిత్ర తెలియజెప్పే ఎన్నో శిలాశాసనాలు చూడండి. తూర్పు గోపురం నుండి లోపలికి వస్తే దక్షిణ గోపురం, ఇంకా పనవడ గోపురం, ఉత్తర గోపురం అన్నీ చూసాము. ఇది ఉత్తర గోపురం అండి. ఇక్కడ ఉన్న శివలింగాలన్నీ బ్రహ్మసూత్ర శివలింగాలేనండి. వారు చెప్పినట్టుగా ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఒక్కసారి దర్శిస్తే కోటి సార్లు దర్శించిన ఫలం దక్కుతుంది. ఒక్కసారి అభిషేకం చేస్తే కోటి సార్లు అభిషేకం చేసిన పుణ్యం వస్తుంది. పక్కనే ఉన్న కాలభైరవ స్వామి ఆలయమే ఒక నక్షత్రాకారంలో ఉంది. 27 నక్షత్రాలకు గాను ఇక్కడ ఎన్నో పూజలు జరుగుతాయి. కాలభైరవుని దర్శించుకొని మనం ముందుకు వెళితే అమ్మవారి వాహనమైన రాతి సింహం ఎన్నో పూజలు అందుకుంటుంది ఇక్కడ. పక్కనే ఉన్న నవగ్రహ మండపం, ఇవన్నీ ఏమో పురాతనమైన నవగ్రహాలు. ఇవన్నీ ఇక్కడ పెట్టి ఇప్పుడు కొత్తగా కట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చామా, దక్షిణ ద్వారం వైపు నుండే దర్శనానికి వెళ్ళాలండి. ఎందుకంటే ఇది రాక్షసులచే నిర్మించబడ్డ ఆలయం కాబట్టి దక్షిణం వైపు నుండే దర్శనానికి వెళ్ళాలి. స్వామివారు వైడూర్యేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. నెత్తిన చిన్న గుంట ఉంటుందటండి, ఎప్పుడు నీళ్లు తీసినా వస్తాయట. స్వామివారికి తేనె అభిషేకం చేస్తారట. ప్రసాదంగా మనకి తేనెనే ఇస్తారట. ఎందుకంటే రాక్షస గుణాలు వస్తాయట మనకు కూడా. ఇక్కడికి వచ్చేసరికి ఆ తేనె ప్రసాదంగా తీసుకునేసరికి అవి పోతాయట. శ్రీచక్రం త్రిపుర సుందరి దేవిగా స్కందమాత పూజలు అందుకుంటుంది. మీరు దర్శించు. శ్రీశైలానికి వెళ్ళే చీకటి గుహ ఉంది ఇక్కడ, లోపలికి వెళదాం రండి. నాకన్నా ముందుగా మా వాళ్ళంతా వెళ్ళారు. వాళ్ళు దడుచుకుని బయటకు వచ్చేస్తున్నారు చూడండి. లోపలంతా చీకటిగా ఉంది. మనం ఫోన్ లైట్ వేసుకుందాం.
ఇగో ఇది చూడు, ఇక్కడ మన కింద బండలు దీని కింద నుంచి ఉండాలి.
దీని కింద నుంచి సొరంగం ఉంది.
ఆ, అక్కడ ఉంది.
జరగండి జరగండి. ఏ సాయి
కాదు, మూసేశారు.
మూసేసి
రైట్ వెళ్తాం. ఇరిగిపోతున్నాయి బండలు. ఇగో బండలు ఇరిగిపోతున్నాయి ఉన్నాయి.
ఇరిగినాయి మొత్తం. ఇది కూడా చూడు, బండి ఇరిగింది. ఏమైనా సొరంగం ఉంటుందేమో.
కావచ్చు.
కావచ్చు, దీని కింద నుంచి ఉండొచ్చు దారి.
అన్నీ ఆపారు. ఇగో.
చూశారు కదా సొరంగం. నేను బయటికి వచ్చేసరికి మా వాళ్ళంతా మెట్లు దిగి వెళ్ళిపోతున్నారండి. చూడండి, మా బొడ్డుది సాయి కూడా వెళుతున్నారు. నేను మా చెల్లెలు రాదేమో, మేము మా తుఫాన్ ఎక్కి వస్తాంలే అని చెప్పి వెళ్ళాము. ఎక్కి మేము వచ్చేసరికి వీళ్ళు మెట్లు దిగేశారండి. ఇప్పుడు మేము అమ్మవారి దర్శనానికి వెళుతున్నాం. కుమారగిరి మీద అమ్మవారు త్రిపురాంబాదేవిగా పూజలు అందుకుంటూ పక్కన 2 కిలోమీటర్ల దూరంలో బాలా త్రిపుర సుందరీదేవిగా పూజలు అందుకుంటుంది. అమ్మవారు బావిలో ఉందని చెబుతారు. 9 మెట్లు దిగి అయితే మనం దర్శించుకోవాలట.
ఇక్కడ అమ్మవారు స్వయంభూ అని చెబుతారు. ఎంతో శక్తివంతమైన అమ్మవారు అని కూడా చెబుతారు. ఇక్కడ అమ్మవారి రియల్ స్టోరీ ఏమిటంటే, పార్వతీదేవి అంశగా బాలా త్రిపుర సుందరీదేవి. పార్వతీదేవి ఒక రాజకుమార్తె కాబట్టి ఆమె మాంసం తినేదట. ఎలా తినాలి అని చెప్పి గాజులు అమ్మేవారు రోజు వచ్చేవారట. వాళ్ళని రోజు ఒకళ్ళని గాజులు వేయించుకుంటా అని పిలిచి వాళ్ళని భక్షించేదట అమ్మవారు. పక్కనే ఉన్న మహాశివుడు ఇదంతా చూసి, నువ్వు ఇలా మనుషుల్ని తింటావా అని వెంట పడ్డాడట పట్టుకోవడానికి. అప్పుడు అమ్మవారు పరిగెత్తి పక్కన దగ్గరలో ఉన్న ఒక బావిలో అయితే దూకేసి ఆమె జుట్టును పట్టుకోవడానికి ప్రయత్నించిన శివుడు, ఆమె జుట్టు ఆయన చెయ్యి ఇప్పటికీ అక్కడ కనిపిస్తుందట. ఆ తర్వాత అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అక్కడ పూజలు అందుకుంటుంది. ఈ చిన్న బావిలాగా ఉన్న దాంట్లో 101 దున్నపోతులు నరికి నెత్తురు పోసినా గాని అందులో అది నిండదట, పీల్చుకుంటూనే ఉంటుందట. బావి పేరు రక్తపు బావి అని పేరు. పూర్వం రోజుల్లో ఈ అమ్మవారి ఆలయానికి తాంత్రిక విద్యల కోసం ఎంతోమంది వచ్చేవారటండి. ఇప్పటికీ ఋషులు అర్ధరాత్రి పూట వచ్చి అమ్మవారిని పూజ చేస్తారని అక్కడి స్థానికులు చెబుతూ ఉంటారు. అయితే చాలు ఇంక అక్కడ ఎవరూ ఉండరండి, అందరూ వచ్చేస్తారు ఆ ఆలయం దగ్గర నుండి. ఆలయం ఉండటమే చెరువులో బావిలో ఉంటుందన్నమాట. ఈ చెరువు చుట్టూ కదంబ వృక్షాలు ఉంటాయి. ఇప్పుడైతే అక్కడ ఒక్కటే ఉంది కదంబ వృక్షం. బావిలోకి నీరు వచ్చినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోలేదు కదని బయట ఒక అమ్మవారిని పెట్టి అప్పుడు ఆ అమ్మవారిని మాత్రమే దర్శించుకుంటారట. అమ్మవారిని దర్శించుకుని బయటికి వస్తే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ త్రిపురాంతకం చరిత్ర ఎలా ఉంది? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.